జై బోలో వందే మాతరం. వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రయాణం తల వంచని త్యాగాలకు అంకితం. జాతీయత చిగురించి జనమంతా మేం కన్నా మిన్న దేశమని చాటింది. దేహం కన్నా మిన్న దేశమని చాటింది. తరతరాల తప్పులను సరిదిద్దుతున్నది. శాఖను నడిపి వ్యక్తి నిర్మాణం చేస్తున్నది. శాఖను నడిపి వ్యక్తి నిర్మాణం చేస్తున్నది. అరే బోలో బోలో ఏ బోలో బోలో అమ్మా బోలో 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 రే భారత్ మాతా కీ జై అనరే. చలో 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 రే జై హింద్ అని జనమంతా జాగోరే. జనగణమన పాడుతోంది భారతం. జై బోలో వందే మాతరం. వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రయాణం తల వంచని త్యాగాలకు అంకితం. సంఘటనం నేర్పిన సంస్కారం నడిపించగా కన్న తల్లి రుణం తీర్చక కదిలినారు తనయులంతా. కన్న తల్లి రుణం తీర్చక కదిలినారు తనయులంతా. జగతికి సింధూరంగా దేశమాత వెలుగొందక దశాబ్దాల భారం తొలగించిరి నేతలంతా. దశాబ్దాల భారం తొలగించిరి నేతలంతా. జనం గుండె ఏయ్ జనం గుండె అరరే జనం గుండె దండోరే మోగాలి. జాతీయత ఊపిరై బ్రతకాలి. నరనరాల దేశభక్తి రగరాలి. భరతమాత కొరకు ప్రాణం ఇవ్వాలి. జనగణమన పాడుతోంది భారతం. జై బోలో వందే మాతరం. వందేళ్ళ ఆర్ఎస్ఎస్ ప్రయాణం తల వంచని త్యాగాలకు అంకితం. ఉరుముతున్నది ఉడుకుతున్నది భారతదేశం నేడు ఎదుగుతున్నది. నిలబడుతుంది బలపడుతుంది భారతదేశం నేడు భయపెడుతుంది. జజ్జినకరి జజ్జినకరి జనారే చైనా చెంచాలికి దీసవారే. నక జనకరి నక జనకరి నగారే పాకిస్తాను గుంపులన్నీ పరారే. జనగణమన పాడుతోంది భారతం. జై బోలో వందే మాతరం. వందేళ్ళ ఆర్ఎస్ఎస్ ప్రయాణం తల వంచని త్యాగాలకు అంకితం. తల వంచని త్యాగాలకు అంకితం. తల వంచని త్యాగాలకు అంకితం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్ అనే నినాదంతో మనమంతా ఉత్సాహపడదాం. ఇంత చిన్న వయసులోనే ఈ అబ్బాయి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ కార్యక్రమాన్ని.